వైద్యులు దేవునితో సమానమని, ప్రాణాలను కాపాడే దేవులను గౌరవించడం మన కర్తవ్యమని డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోత్వాల శ్రీనివాసరావు అన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. సోమవారం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్స్ కు శుభాకాంక్షలు తెలిపారు. కోత్వాల కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. శాలువా బొకేలతో డాక్టర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ముక్కంటేశ్వరరావు, డాక్టర్ సోమరాజు దొర, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండ వెంకన్న, ఎల్డీఎం కోఆర్డినేటర్ బుద్ధ కిషోర్, జిల్లా లేబర్ సెల్ చైర్మన్ సాదం రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు కాల్వ భాస్కర్రావు, కాపర్తి వెంకటాచారి, దుప్పలపూడి సురేష్, హెచ్ మధు, భూక్యా గిరిప్రసాద్, భువనచందర్ రెడ్డి, మైనేని వెంకటేశ్వరరావు, శనగ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వ వైద్యులు, ప్రైవేట్ వైద్యులందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకు ప్రాణదానం చేసి దేవుళ్ళలాగా కీర్తించబడే డాక్టర్లను ఈరోజు మనం సన్మానించుకోవటం నిజంగా గొప్ప విషయం. ఇక్కడ డాక్టర్లతోనే ప్రజలకు ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. ప్రజలతో డాక్టర్లు కూడా మమేకమై వారు ఎలాంటి రోగాలకు గురైనా సరైన వైద్యం అందించి వారికి సరైన రీతిన ప్రాణదానం చేసే విధంగా డాక్టర్లు కృషి చేస్తున్నారు. పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రి విషయానికి వస్తే ఎంతో గతంలో అధ్వాన స్థితిలో ఉన్న ఆసుపత్రిని ఇప్పుడు జిల్లాలోనే మంచి ఆసుపత్రిగా పేరొందింది. దీనికి అనేక సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా అందుతున్నాయి. ఇటీవలనే ముఖ్యమంత్రి గారి చొరవతో పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి డయాలసిస్ కేంద్రంగా, అలాగే భద్రాచలం నియోజకవర్గంలో దుమ్ముగూడెం డయాలసిస్ కేంద్రంగా 2 సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మనందరం కూడా ముఖ్యమంత్రి గారికి ఎంతో రుణపడి ఉన్నాం. అలాగే కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు వారికి కూడా ధన్యవాదాలు. ఆసుపత్రి డెవలప్మెంట్కు ప్రభుత్వం ద్వారా మన ప్రియతమ నాయకులు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఇక్కడ అన్ని విధాలా మేము సహకరిస్తాం. ఆయన్ను ఒకసారి ఇక్కడ విజిట్ పెట్టి ఏ అయితే సమస్యలు ఉన్నాయో ప్రభుత్వ ఆసుపత్రికి వాటిని నెరవేర్చేలా మేము కృషి చేస్తాము. మరొకసారి డాక్టర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.